Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు మనల్ని బలపరుస్తున్నటువంటి పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. మరి ఈ మాటలో మనకు నక్షత్రము కనపడుతుంది కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. నక్షత్రము మరి అక్కడ ఎవరు వచ్చారంట? నక్షత్రాన్ని చూస్తూ జ్ఞానులు వచ్చారంట. ఎవరు పుట్టారని తెలిపింది నక్షత్రము? యూదులకు రాజుగా పుట్టినవాడు ఇక్కడ ఉన్నాడు అని జ్ఞానులకు విషయాన్ని తెలియచేసింది. అంత మాత్రమేనా ప్రియమైన దేవుని బిడ్డలారా? 9వ వచనాన్ని మనం గమనిస్తే చూడండి, తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. అనగా యేసుప్రభు వారిని చూపించటానికి ముందుగా నడుస్తున్నది ఆ నక్షత్రం. అంటే వారికి సరి అయిన ప్లేస్ చూపించడానికి ముందే వెళ్తుంది. ఆ యొక్క నక్షత్రాన్ని అనుసరించి జ్ఞానులు నడుస్తూ ఉన్నారు కదా. అనగా ఇక్కడ నక్షత్రము ఒక ప్రత్యేకమైన మరి స్థానాన్ని సంతరించుకున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ దినాలలో ప్రతి ఇంటి మీద ఒక నక్షత్రం వెలుగుతూ ఉంటుంది, అవునా కదా? అయితే ఈ నక్షత్రం చూడండి, మరి ఏం చేస్తుంది? వీళ్ళకి జ్ఞానులకు యూదుల రాజు పుట్టాడన్న వర్తమానం తెలియజేసింది. తర్వాత ఆ యేసయ్య దగ్గరికి వారిని నడిపిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు, ఇంకా చూపించి అక్కడికి ఆగిపోయిందా? కాదు, అక్కడికి చేరే వరకు వారికి ముందుగా నడిచింది. ఇక మూడో విషయం ఏంటంటే 10వ వచనంలో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నక్షత్రము దేవుడు పుట్టాడని చూపించింది, విషయాన్ని తెలియజేసింది కదా. రెండవదిగా అక్కడి వరకు వారిని నడిపించింది. మూడవదిగా వారు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానందభరితులయ్యారు. అంటే ఇక్కడ ఒక నక్షత్రము ఇన్ని పనులు చేసింది చూడండి, చూసారా? మరి దేవుడు ఏమంటున్నారంటే, నిన్ను నన్ను దేవుడు నక్షత్రంగా చెప్తూ ఉన్నాడు. ఈ పాపలోకంలో, మరి ఈ చీకటి లోకంలో నీవు నేను ఎలాగుండాలంట తెలుసా? ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడి ఉంది 2:16లో, జీవవాక్యమును చేతబట్టుకొని మీరు ఎలా కనబడుతున్నారు? జ్యోతుల వలె ప్రకాశిస్తున్నారని అక్కడ పౌలు రాస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జీవవాక్యాన్ని చేతబట్టుకొని జ్యోతుల వలె ప్రకాశిస్తున్నామంట. అయితే నీవు నేను ఒక నక్షత్రం అయితే మరి మనం ఎలాగున చేస్తున్నాము ఈ లోకంలో? మరి నిజంగా దేవుని కొరకు ప్రకాశిస్తూ ఉన్నామా? ఇతరులను దేవుని యొద్దకు నడిపిస్తూ ఉన్నామా? దేవుని యొక్క శుభ సమాచారాన్ని, సువార్తను వారికి తెలియజేస్తూ ఉన్నామా? వారు దానిని బట్టి ఆనందభరితులు అవుతూ ఉన్నారా? అవును, నా కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు, నా పాపమంతటిని ఆయన మీద వేసుకున్నాడు, నన్ను విడిపించి ఆయన భారాన్ని మోసాడు, నాకు రావలసిన శిక్ష ఆయన అనుభవించాడు అనే సంతోషకరమైనటువంటి ఆ సువార్తను, అనగా నరకము నుంచి నన్ను తప్పించాడు, ఆయన బిడ్డగా నన్ను చేశాడు అన్నటువంటి ఆ సత్య సువార్తను ఎంతమందికి చెప్పగలుగుతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా? మరి ఈ నక్షత్రం అయితే ఎంత చక్కగా వారికి దేవుడు పుట్టాడని చూపించింది, రాజుగా పుట్టాడు ఒక ఆయన అని విషయం తెలియజేసింది. అంత మాత్రమే కాదు, దారి చూపించింది, ఆ ఇంటికి చేరే వరకు వారికి ముందుగా నడిచింది. మరి నువ్వెంతమందికి అలాగున్న దేవుని చూపించడానికి ముందుగా వెళ్తూ ఉన్నావు? ఖచ్చితంగా వాక్యము ద్వారా మనం పరిశీలించుకోవాలి కదా, మనల్ని మనము చెక్ చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగున్నే మరి యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19-20 వచనాలు అక్కడ మనం చదివినట్లయితే అద్భుతమైనటువంటి మాటలు అక్కడ దేవుడు మన కొరకు రాసి ఉంచి ఉన్నారు. చూడండి, ఒకసారి చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19-20 వచనాలు. నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్ళించిన ఎడల, అంటే ఎవరైతే సత్యము నుండి తొలగిపోయారో, అనగా సత్యాన్ని గ్రహించకుండా వారు మరి వెనుదిరుగుతూ లేదా సత్యాన్ని వారు గ్రహించలేని స్థితిలో ఉన్నప్పుడు మరి మనము సత్యాన్ని తెలియజేయాలి. సత్యం ఏంటి? యేసయ్యనే సత్యము కదా. యేసయ్య నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని మరి సిలువ మీద మాను మీద ఎంతో మరి ఆ యొక్క బాధను అనుభవించి నా కొరకు నీ కొరకు ఆయన చనిపోవడానికి వచ్చారు ఇక్కడ, అంతేనా కాదా? మరి అలాంటి వారిని చూడండి, ఆ సత్యవార్తను వారు పాటించకుండా, తెలుసుకోకుండా పక్కకెళ్ళిపోతూ తొలగిపోతూ గ్రహించలేనిగా వారిగా ఉన్నప్పుడు మరి మనమేం చేయాలంట? అతనిని సత్యమునకు మరలా మళ్ళించాలంట. అనగా ఆ సత్యవాక్యాన్ని మనం అర్థమయ్యేలా వారికి తెలియజేయాలి. దేవుని ప్రేమను మనం తెలియచేయాలి. ఇదిగో ప్రభువారు నీ కొరకు నా కొరకు వచ్చారైనా, ఇదిగో సత్యాన్ని తెలుసుకోండి అని మనము తెలియజేయాలని వాక్యము చెప్తుంది. ఒకవేళ అలా నువ్వు చేసినట్లయితే పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించువాడు, అనగా పాపం చేస్తున్నటువంటి వ్యక్తిని నువ్వు మళ్ళిస్తే, పాపం అంటే ఏంటి? దేవుడు చేద్దన్న పని చేస్తేనే పాపం అయిపోతుంది, చేయమన్న పని చేయకుండా ఉంటే పాపం అయిపోతుంది, ఆజ్ఞాతిక్రమమే పాపము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపం చేస్తున్నటువంటి వ్యక్తికి నువ్వు సరైన మార్గాన్ని చూపించినట్లయితే మరణము నుండి ఆ వ్యక్తిని తప్పించిన వాడవుగా అవుతావు, ఆ ఆత్మను రక్షించిన వాడవుగా అవుతావు.
కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట చూడండి, మనము ఒక నక్షత్రం వలె ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఇతరులకు మార్గాన్ని చూపించే వారముగా, యేసు యొద్దకు నడిపించే వారముగా, వారికి రక్షణ సంతోషాన్ని, అత్యానందం అంటే ఏంటి? రక్షణను మించిన ఆనందం మరొకటి లేదు కదా. కాబట్టి ఆ రక్షణ ఆనందాన్ని మనము చూపించే వారముగా మనం ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే చూడండి, ఇలాంటి నక్షత్రాలు నిత్యము ప్రకాశిస్తాయి. నక్షత్రం యొక్క స్వభావం ప్రకాశించడమే కదా చీకటిలో, అంతేనా? మరి అలాగున మనము కూడా ఒక విశ్వాసి సజీవమైనటువంటి వాక్యాన్ని చేతబట్టుకొని నిత్యము ప్రకాశించాలి. ఆ ప్రకాశమానములో లోకములో ఉన్నవారు, దేవుని ఎరగని బిడ్డలు దేవుని ఎరిగేలా మన యొక్క ప్రవర్తన ఉండాలని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక వాక్యాన్ని చూద్దామా? దానియేలు గ్రంథంలో అద్భుతమైన మాట ఉంది చూడండి. 12వ అధ్యాయం 3వ వచనంలో ఇలాగున రాయబడి ఉంది, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, నక్షత్రము నిరంతరము ప్రకాశిస్తుంది. మరి నీవు నేను ఎలాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు? ఒక నక్షత్రం వలె నిరంతరము ప్రకాశిస్తూ చీకటిలో ఉన్న వారికి మార్గాన్ని చూపించే వారముగా, అది ఏ మార్గము? సత్య మార్గము, రక్షణ మార్గము చూపించే వారముగా మనం ఉండాలి. ప్రభు వారి దగ్గరికి నడిపించే వారముగా మనం ఉండాలి. వారికి సత్యాన్ని తెలియజేసి రక్షణ ఆనందం ఇచ్చే బిడ్డలముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి అలాగ ఉండడానికి నువ్వు ఎంత మాత్రము ప్రయత్నం చేస్తున్నావో పరిశీలించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క సంగతులు ఇంత తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పర్వాలేదులే, నేను ఒకటి రక్షించబడ్డాను, నా ఇల్లు రక్షింపబడింది, ఇంకా చాలే అని ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. నీ ఇంటి వారైతే పర్వాలేదు, మంచిదే, రక్షింపబడడం దేవునికి మహిమ అది కదా. అయితే మరి నీ బంధువుల్లో, నీ స్నేహితుల్లో, నీ ఇరుగు పొరుగు వారిలో ఎంతమంది అయితే దేవుని ఎరగక నశించిపోయే స్థితిలో ఉన్నారో ఒకసారి వారి మీద నువ్వు దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని ప్రభువారు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యవాక్యాన్ని మనం అంగీకరించిన తర్వాత ఆ సత్యవాక్కును ఇతరులకు తెలియచేయాలి. అందుకనే వారు చీకటిలో ఉన్నారు అని దేవుడు చెప్తున్నాడు కనుక చీకటిలో ఉన్నవారు ప్రకాశించాలంటే ముందు నీ ప్రకాశము వారికి కనబడాలి కదా, అంతేనా లేదా చెప్పండి? దేవుడు అంటున్నాడు, నీ ఒక నక్షత్రం వల్లే ప్రకాశించాలి అంటున్నాడు ఈ లోకంలో. కాబట్టి మనము దేవుని వాక్యము ద్వారా సరిచేయబడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును, నేను దేవుని కొరకు ప్రకాశించడి నక్షత్రాన్ని అని నువ్వు సరి చేసుకొని నిత్యము ప్రకాశించాలి. అనేకులకు నువ్వు సత్య మార్గాన్ని చూపించే నక్షత్రంగా నువ్వు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగనే దేవుని యొక్క సత్యవాక్కును వారికి ప్రకాశింపచేసి వాళ్ళు గ్రహించేలా మరి వారు గ్రహించుకొని అత్యానందాన్ని పొందే బిడ్డలుగా వారిని నీవు సంపాదించుకోవాలి ప్రభు వారి కొరకు. హల్లెలూయా. మరి అలాంటి పని చేయటానికి దేవుడు జ్ఞానముతోనూ వాక్య ప్రత్యక్షతతోనూ మనల్ని నింపునుగాక. అలాంటి మంచి పని మనము చేద్దాం. అంతేనా? దేవుని అనేకులకు చూపించే నక్షత్రంగా ఉందామా? దేవుని యొద్దకు నడిపించే నక్షత్రముగా ఉందామా? రక్షణ ఆనందాన్ని ఇచ్చే నక్షత్రముగా మనం ఉందామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉందాం. ఖచ్చితంగా సజీవమైన వాక్యాన్ని చేతబట్టుకొని అనేకులకు క్రీస్తును చూపిద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? ఈ పరిశుద్ధ వాక్కులు మన హృదయంలో దేవాతి దేవుడు పరిశుద్ధ ఆత్మ చేత మరి నాటి వృద్ధిపరచునుగాక, నూరంతల ఫలం పొందుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన దేవా, మీ బంగారు పాదములకు స్తోత్రములయ్యా. అవును తండ్రి, మా పట్ల మీరు కలిగి ఉన్న గొప్ప నాయన ప్రేమను బట్టి వందనాలు దేవా. ఇదిగో తండ్రి, మీరు నక్షత్రాల వలె ఈ లోకంలో ప్రకాశించాలని మమ్మల్ని బట్టి మీరు ఆశపడుతున్నారు, కోరుకుంటున్నారు దేవా. అయ్యా, మేము ఈ లోకంలో మీ కొరకు అలాగున ప్రకాశించటానికి, ఒక నక్షత్రము వలె ప్రకాశించటానికి, అనేకులకు ప్రభువా నీ మార్గాన్ని చూపించే వారముగా, అయ్యా నీ యొద్దకు నడిపించే వారముగా, రక్షణ ఆనందాన్ని అయ్యా వారు పొందుకునేలా మేము నాయన ఒక పరికరముగా ఉండడానికి తండ్రి, అయ్యా నీ చేతిలో ఒక నాయన మరి ఉపయోగపడే పాత్రగా ఉండడానికి మమ్మల్ని అందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు. ఇదిగో ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి దేవా. సత్యాన్ని గ్రహించుకున్న బిడ్డలందరూ కూడా నక్షత్రాల వలె ఈ లోకంలో ప్రకాశిస్తూ అనేకులను మీ తట్టు త్రిప్పుటకు బుద్ధిమంతులుగా వారిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.